రేపు జరగబోయే వైకుంఠ ఏకాదశికి చాలా పెద్ద ఎత్తున, చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా, ఎందుకంటే ఇప్పుడు ధర్మం మీద చాలామంది ధర్మం వైపు నడిచే ప్రజలు, అదేవిధంగా భక్తులు చాలా వరకు భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ వైకుంఠ ఏకాదశి పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారు. ప్రతి చోట ఈరోజు గుళ్ళల్లో కానీ గోపురాలలో చాలామంది ఒక దేవుడి మీద భక్తి అనేది గతంలో ఉంది, ఇప్పుడు ఇంకా కొంచెం పెరిగిందని నేను అనుకుంటున్నా. అందులో భాగంగా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అది రమేష్ గారు కానీ, మన మణికంఠ గారు కానీ, స్వామి గారు కానీ ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు వాళ్ళకి కావాల్సింది వాటర్ కానీ, అదేవిధంగా బటర్ మిల్క్ కానీ, ప్రసాదాలు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సెక్యూరిటీ పర్పస్ వాళ్ళతో కూడా మాట్లాడి కింద కూడా కంప్లీట్ లైన్ ఏదైతే ఉందో కిందికి వెళ్ళి సెల్లార్ నుంచి అక్కడ ఏదైతే రావడం అనేది, అదేవిధంగా 29 నైట్ 1 గంట నుంచి 1:30 నుంచి మొదలవుతుంది దర్శనాలు. 29 రాత్రి 1:30 అంటే 30లోకి వచ్చేస్తాం మనం. 30 రాత్రి 1:30 అంటే దాని ప్రకారంగా కొంతమంది విఐపీస్ కూడా మేము ఒక టైం ఇస్తున్నాం. పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, మిగతా అనేక మంది మన తానా విఐపీస్ కూడా చాలామంది వస్తుంటారు. వాళ్ళకు కూడా ఒక టైం, భక్తులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకు ఒక టైం లైన్ ఇస్తున్నాం. వాళ్ళు ఒక 3-4 అవర్స్ ఏదైతే నైట్ 1:30 టు పొద్దున 4:30-5 గంటలలో వచ్చేలాగా చూడాలని మేము చర్చించుకున్నాం. ఆల్రెడీ మాట్లాడినాం. పోలీస్ శాఖ వారు కూడా 2-3 టైమ్స్ రావడం జరిగింది. వాళ్ళు కూడా ఏ రకంగా ఉండాలి, బార్గెట్స్ ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మీరు చేస్తున్నారు అనేది సలహాలు సూచనలు వాళ్ళు మేము తీసుకున్నాం. మాతో వాళ్ళు సూచనలు కూడా తీసుకొని కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద గొప్పగా చేయాలనేది ఆలోచన అందరికీ ఉంది. దాంట్లో భాగంగా మేము ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మీ సహకారం కూడా మాకు కావాలి. ఎక్కడన్నా చిన్న లోటుపాట్లు ఉన్నా మీరు కూడా మాకు సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు కూడా అనేక ఈ ప్రతి సంవత్సరం జరిగే ప్రోగ్రామ్స్ చూస్తుంటారు. మీరు వైకుంఠ ఏకాదశి ఇంకేదన్నా ఉన్నా కానీ మీరు కూడా సూచనలు చేయొచ్చు. మీ ద్వారా కూడా మేము సూచనలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా సీసీ కెమెరాస్ కానీ, అదేవిధంగా అన్నప్రసాదం కానీ, ఇంకా మిగతా ఎవరన్నా డోనర్స్ వచ్చి అక్కడ స్టాల్స్ పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నా కానీ మేము వాళ్ళని కూడా స్వాగతిస్తున్నాం. అది కూడా కొంచెం మేము మన రమేష్ గారు, అదేవిధంగా మణికంఠ గారు అది చూసి, ఎందుకంటే కొంతమంది వచ్చి మేము ఏదో ప్రోగ్రామ్ చేస్తామంటే అది మనకు అనుకూలంగా ఉందా టెంపుల్కి లేదా అని చూసి వాళ్ళని కూడా మేము యాక్సెప్ట్ చేయగలం. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క భక్తులకు పెద్దపీఠం వేయాలనేది అక్కడ టీటీడీ ఈఓ గారి దగ్గర నుంచి మాకు వచ్చిన సూచనలు, చైర్మన్ గారి దగ్గర నుంచి వచ్చిన సూచనలు, దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మీ అందరితో కూర్చోవడం జరిగింది.